ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాతృ నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. మనం ఈవేళ తెలుసుకోబోయే అంశం ఏంటంటే మానవ జీవితం పైన నవగ్రహాల యొక్క ప్రభావం. మానవ జీవితంలో నవగ్రహాల ప్రభావం ఎంతో ఎక్కువగా ఉంది. అది మనం నమ్మినా నమ్మకపోయినా సరే ఆ ప్రతి గ్రహానికి కొన్ని వేల కారకత్వాలు అనేవి ఉంటాయన్నమాట. అందులో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. మనం ఇప్పుడు కొన్ని కారకత్వాలు అనేవి తెలుసుకుందామన్నమాట. సో పాజిటివ్ కారకత్వాలు పెంచుకొని నెగిటివ్ కారకత్వాలు తగ్గించుకోవటం వల్ల మన జీవితం సుఖమయం అవుతుంది. ముందుగా రవి. రవి ఆత్మకి, తండ్రికి, కీర్తి ప్రతిష్టలకు, రాజకీయాలకు, ఆరోగ్యానికి కారకుడు అన్నమాట. సో ఇవన్నీ బలంగా ఉంటే వీటి నుంచి పాజిటివ్ ఎనర్జీ అనేది అందుతుంది. తన ఆత్మవిశ్వాసంతో ఏ పనైనా ఆ వ్యక్తి చేయగలుగుతాడనమాట. ఒకవేళ నెగిటివ్గా ఉందనుకోండి, అతను అనారోగ్య సమస్యలతోటి ఆత్మవిశ్వాసం లేకుండా ఏ పని చేయలేరన్నమాట. ఇక రెండోది చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు. చంద్రుడు బలంగా ఉంటే చాలా మంచి మనసు అనేది ఉంటుంది, మానసికమైన ఒత్తిడి ఉండదు. ఎటువంటి సమయంలోనైనా సరే వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే ఇతర సమస్యలకు పరిష్కారం కూడా వాళ్ళు చూపించగలుగుతారన్నమాట. అలాగే చంద్రుడు తల్లికి కారకుడు, ఆహారానికి కారకుడు, జలానికి కూడా ఆయనే కారకుడు. ఒకవేళ బలహీనంగా ఉంటే మానసికమైన ఒత్తిడితోటి బాధపడుతూ సరైన ఆలోచన విధానం లేకుండా ఉంటారు. ఇక మూడోది కుజుడు. కుజుడు భూమికి కారకుడు, రక్తానికి కారకుడు, శక్తికి కారకుడు. శక్తి అంటే ఇక్కడ శారీరకమైన శక్తి మాట. ఈ శారీరకమైన శక్తి ఎక్కువగా ఉండటం వల్ల మంచి పని చేయగలుగుతారు. అలాగే దాన్ని ఏంటంటే స్పోర్ట్స్ కాంపిటీటివ్ అంటారు కదా, అంటే ఆరోగ్యకరమైన పోటీతోటి ఎదటి వారిపైన విజయం అనేది సాధిస్తారన్నమాట వీళ్ళు. ఒకవేళ బలహీనంగా ఉంటే అక్కర్లేని తగుళ్ళతోటి అలాగే వితండవాదం చేయటం అనేది ఉంటుంది కుజుడు కనుక అలా ఉంటే. అలాగే కనుక ఒకవేళ వీళ్ళు పాజిటివ్గా ఉంటే రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే చాలా తక్కువ టైంలోనే ఎక్కువ లాభం అనేది పొందుతారు. ఇక నాలుగోది బుధుడు. బుధుడు బుద్ధి కారకుడండి. తన తెలివితేటలతోటి, లాజిక్ తోటి ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపగలుగుతారు పాజిటివ్గా ఉంటే. అలాగే వారు ఎక్కడుంటే అక్కడ హాస్యం, సంతోషం, కాలం అనేది తెలియదు. ఒకవేళ బలహీనంగా ఉంటే నరాలకు సంబంధించిన సమస్యలతోటి, అలాగే వాళ్ళు తెలివి తక్కువ ఆలోచనతోటి జీవనం సాగిస్తారన్నమాట. ఇక గురుడు బలంగా ఉంటే జాతకంలో విపరీతమైన ధన సంపాదన ఉంటుంది, మంచి సంతానం ఉంటుంది. అలాగే ఇళ్ళు, గౌరవం అనేది కూడా ఉంటుంది. బలహీనంగా ఉంటే సంతానం లేకపోవటం, డబ్బు సంపాదించలేకపోవటం, ఇలాంటి సమస్యలు అనేవి ఉంటాయి. ఇక శుక్రుడు బలంగా ఉంటే వారు చూడడానికే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారండి. వీళ్ళు అందమైన వ్యక్తులతోటి వివాహం జరగటం, లేకపోతే అందమైన వ్యక్తులతోటి పరిచయాలు అనేవి ఉంటాయి. అంతేకాకుండా మంచి వాహన సౌకర్యం కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట. ఒకవేళ జీవితంలో గనక అదే జాతకంలో గనక శుక్రుడు బలంగా లేకపోతే ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు విపరీతమైన క్షోభ బాధ అనుభవిస్తారు. కొన్నిసార్లు కోర్టు కేసుల్లో కూడా వెళ్ళవలసి వస్తుంది. ఇక శనీశ్వరుడు బలంగా ఉంటే జాతకంలో ఆయుర్దాయం అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రమ, సహనం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మంచి జీవనాన్ని కలిగి ఉంటారు. ఒకవేళ బలహీనంగా ఉంటే అనారోగ్య సమస్యలతోటి, బద్ధకంతో, సోమరిపోతనంతో ఏ పని చేయకుండా ఉంటారు. ఇక రాహు గనక బలంగా గనక ఉంటే, జాతకంలో రాహు బలంగా ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటారు కదా ఇప్పుడు, అలాంటి లేటెస్ట్ టెక్నాలజీ, కంప్యూటర్, ఇతర భాషల మీద పట్టు, వాళ్ళ ఆచార వ్యవహారాల మీద కమాండింగ్ ఉంటుంది. ఒకవేళ బలహీనంగా ఉంటే కుళ్ళుతనంగా ఉండటం, అలాగే వారి లేటెస్ట్ టెక్నాలజీ అసలు అర్థం కాకపోవటం, అంతేకాకుండా చెడు ఆలోచనలు చేయటం అనేది కూడా ఈ రాహు వల్ల కలుగుతుంది. ఇక కేతు బలంగా ఉంటే వాళ్ళకి ఆధ్యాత్మిక శాస్త్రాల్లోనూ అంటే వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, అలాగే స్పేసు, ఇలాంటి టెక్నాలజీలో మంచి అవగాహన అనేది ఉంటుంది. దానివల్ల ఇతరులకు సాయం చేయగలుగుతారు. ఒకవేళ బలహీనంగా కనుక ఉంటే మూఢనమ్మకాలు, మెట్ట వేదాంతం, పనికిరాని ఆలోచన చేస్తూ ఉంటారన్నమాట. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్రచ్చ రాహవే కేతవే నమః. ఈ నవగ్రహాలు మనకి అన్ని విధాలుగా శుభాలు కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కలియుగంలో ప్రతిదానికి సాక్ష్యం అనేది కావాలంటారు కాబట్టి ఈ జ్యోతిష్య శాస్త్రానికి సాక్షులు ఎవరంటే సూర్యచంద్రులే. ఈ సూర్యచంద్రుల వల్లే ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది అభివృద్ధి చెందింది. అంటే మిగతా నక్షత్రాలు, గ్రహాలు, రాసులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పాత్రధారులు ఎంతమంది ఉన్నా నాటకంలో సూత్రధారులు ఏదే ప్రాముఖ్యత అన్నట్టు ఈ ఇద్దరు సూత్రధారుల వల్లే ఈ జ్యోతిష్యం అనేది అభివృద్ధి చెందుతుంది. వీళ్ళిద్దరే సాక్ష్యం. ఈ విధంగా మీరు మంచి పాజిటివ్ కారకత్వాలు పెంచుకుని నెగిటివ్ కారకత్వాలు తగ్గించుకుంటారని, ఆ గ్రహానికి సంబంధించిన ఆ పూజలు, జపాలు, దానాలు, హోమాలు చేసుకుని మీరు జీవితంలో మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.